Welcome to national international news. ప్రధాని నరేంద్ర మోడీ మరో విదేశీ పర్యటనకు రెడీ అవుతున్నారు. జూలై రెండవ తేదీన ఆయన విదేశీ పర్యటన ప్రారంభమవుతుంది. మొత్తం ఎనిమిది రోజుల పాటు ఐదు దేశాల్లో ఆయన పర్యటిస్తారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తరువాత నరేంద్ర మోడీ ఒకేసారి ఐదు దేశాల్లో పర్యటించడం ఇదే తొలిసారి.
ప్రధాని నరేంద్ర మోదీ జులై రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు మొత్తం ఐదు దేశాల్లో పర్యటించనున్నారు. Ghana, Trinidad, Argentina, Brazil, Namibia దేశాల్లో ఆయన పర్యటించనున్నారు. మొదట జులై రెండు, మూడు తేదీల్లో ఆయన ఘనాలో పర్యటిస్తారు. ఈ సందర్భంగా ఘనా అధ్యక్షుడితో ప్రధాని నరేంద్ర మోదీ ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. ప్రధానంగా ఆర్థిక, ఇంధన, రక్షణ రంగాలకు సంబంధించి ఉభయ దేశాల భాగస్వామ్యంపై ఈ చర్చలుండే అవకాశాలున్నాయి. కాగా దాదాపు మూడు దశాబ్దాల తరువాత భారత ప్రధాని ఘనాలో పర్యటించడం ఇదే తొలిసారి. ఘనా పర్యటన తరువాత ట్రినిడాడ్ అండ్ టొబాగోలో జులై మూడు, నాలుగవ తేదీల్లో ప్రధాని నరేంద్ర మోదీ పర్యటిస్తారు. కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోలో భారత ప్రధాని పర్యటించడం ఇదే మొదటిసారి. అటు తరువాత ఆయన అర్జెంటీనాకు వెళతారు. ఐదో తేదీ వరకు అర్జెంటీనాలోనే నరేంద్ర మోదీ ఉంటారు. అనేక కీలక రంగాలకు సంబంధించి అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలేతో ప్రధాని నరేంద్ర మోదీ విస్తృత చర్చలు జరుపుతారు. అలాగే ఈ పర్యటనలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది బ్రెజిల్ పర్యటన గురించే. జులై ఐదు నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆయన బ్రెజిల్లో పర్యటిస్తారు. కాగా బ్రెజిల్ పర్యటనలో భాగంగా బ్రిక్స్ కూటమి శిఖరాగ్ర సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొంటారు. పాలనలో సంస్కరణలు సహా అనేక కీలక అంశాల్ని ఈ సందర్భంగా బ్రిక్ కూటమి దేశాధినేతలతో నరేంద్ర మోదీ చర్చలు జరుపుతారు. బ్రిక్స్ కూటమికి సంబంధించి ఇప్పటివరకు పదహారు శిఖరాగ్ర సదస్సులు జరిగాయి. కిందటిసారి సదస్సు రష్యాలోని కజాన్లో జరిగింది. కాగా బ్రెజిల్లో జరిగేది పదిహేడవ శిఖరాగ్ర సదస్సు. కాగా బ్రిక్స్ కూటమిలో మొత్తం జనాభా మూడున్నర బిలియన్లు. మరో విధంగా చెప్పాలంటే ప్రపంచ జనాభాలో నలభై ఐదు శాతం. బ్రిక్స్ కూటమి ప్రపంచ దక్షిణాది దేశాల్లో రాజకీయ, వాణిజ్య, ఆర్థిక రంగాల్ని ప్రభావితం చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాగా కిందటేడాది ఐదు కొత్త దేశాలు బ్రిక్స్ అంతర్జాతీయ కూటమిలో చేరాయి. అవి Egypt, Iran, United Arab Emirates, Saudi Arabia, Ethiopia ఇలా ఐదు కొత్త దేశాలు చేరడాన్ని బ్రిక్స్ కూటమి విస్తరణగా పేర్కొనవచ్చు. ఈ విస్తరణతో అంతర్జాతీయ కూటమైన బ్రిక్స్ మరింతగా బలోపేతమైంది. కాగా కొత్త దేశాల చేరిక బ్రిక్స్ చరిత్రలో కీలక ఘట్టాన్ని సూచిస్తోంది.
దక్షిణాసియాలోని అనేక కీలక దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకోవడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ తాజా పర్యటన సాగనుంది. ఇందులో భాగంగా ఎక్కడ పర్యటించినా ఆయా దేశాల అధినేతలతో ద్వైపాక్షిక సంబంధాలకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రాధాన్యమిస్తున్నారు. అంతేకాదు, భారతదేశానికి మేలు జరిగే ఒప్పందాల్ని కుదుర్చుకోవడానికి ఆయన ఆసక్తి చూపుతున్నారు. అంతిమంగా తొమ్మిదో తేదీన ప్రధాని నరేంద్ర మోదీ నమీబియా వెళతారు. ఈ సందర్భంగా నమీబియా పాలకులతో ఆయన ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. అలాగే నమీబియా పార్లమెంట్లోని ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించే అవకాశాలున్నాయి. ఇదిలా ఉంటే గత పదకొండు సంవత్సరాల్లో నరేంద్ర మోదీ జరపనున్న అత్యంత సుదీర్ఘమైన విదేశీ పర్యటన ఇదే కాబోతోంది. ఏదేమైనా అనేక దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు విస్తరించుకోవడం, అలాగే దేశానికి లాభం చేసే ఒప్పందాల్ని కుదుర్చుకోవడం లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన జరగనుంది.